హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా అయితే వినాయక చవితి పనులు తెల్లవారు లేచి చూస్తున్నారు కదా, మామిడాకులు, బంతిపూలు ఇవన్నీ కూడా ముందు రోజే తెచ్చి పెట్టుకున్నామండి. అలాగే దేవుడి దగ్గర కట్టడానికి పళ్ళన్నీ కూడా ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రెష్గా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి కట్టాలండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాం ముందు రోజే, హడావిడి లేకుండా. గణపతిని ఇలాగా ఇప్పుడు అంతా కూడా మనము సర్దేసుకుందాం. ముందుగా పీట అక్కడ పెట్టేసుకుని ఇలా చూస్తున్నారు, కొబ్బరికాయలు కూడా వచ్చేసాయండి ఇంట్లో అందరికీ పూజ అయిపోయాక అందరం కొట్టుకోవడానికి. అలాగే ముందుగా యథావిధిగా ఎక్కడ డైలీ చేసుకునే పూజను అయితే మాత్రం దేవుడి దగ్గర కంప్లీట్ చేసేసుకున్నామండి. అక్కడ ప్లేస్ సరిపోదు కాబట్టి వేరే చోట ప్లేస్లో మనం ఇలా సిద్ధం చేసుకుంటున్నాం. పందిరి వేస్తున్నాం వినాయకుడికి. ఇలా పందిరి కోసం ఇదైతే కట్టేసాం, పాలవెల్లి కట్టుకుని. ఇది అందరికీ ఉండదండి పాలవెల్లి, కొంతమంది మాత్రమే పెట్టుకుంటారు. సో మాకైతే పాలవెల్లి ఉంది. సో మేము ఇలా పాలవెల్లి అంతా కూడా కడిగేసి పసుపుతో అంతా రాసి బొట్లు పెట్టేసి అది పైన కట్టాము. ఇప్పుడు దానికి మనం ఈ పళ్ళన్నీ కూడా అండి పసుపుతో కడిగి ఫ్రెష్ మొత్తం అంతా పళ్ళన్నీ ఫస్ట్ కడిగేసుకున్నామండి. కడిగి తెచ్చి పెట్టుకుని ఇప్పుడు దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని మనం కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా పసుపు రాసేసి మనము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అన్ని పళ్ళకు కూడా. ఈ విధంగా మూడు బొట్లు ఇలా ఇలా వన్ బై వన్ అన్నీ మనం ఇలా చూస్తున్నారు కదా, ఇలా కట్టుకోవాలి. సో కొన్ని వాటికి ఇలా పైన అవి రాలేదండి మనం కట్టడానికి. సో దానికి మళ్ళీ ఏం చేసామంటే ఒక చిన్న అగ్గిపుల్ల అమ్మ అది చివర ఉన్న ఆ కెమికల్ అది తీసేసి దాన్ని అయితే మనం ఇలాగా లోపలికి దారం కట్టి ఇలా లోపలికి ఇలా కడుతున్నాం. అలాగే ఇప్పుడు దారం కట్టడానికి కూడా పైన పాలవెల్లి కడతాం కదండి, పళ్ళు కట్టుకోవడానికి ఇలా ఈ విధంగా పసుపు దారం అయితే తీసుకుని ఇలా పసుపు రాసేసుకుని వైట్ కలర్ దారం తీసుకుని దాన్ని ఇలా 4-5 ముళ్ళు ఇలా వేసేసుకోవాలండి. పసుపు రాసుకుని మనం ఇలాగ కట్టేసి ఇలా ఒక్కొక్కటిగా వేస్తుంటే కట్టేస్తున్నారండి. ఈ విధంగా మనం కట్టేసుకోవాలి. గట్టిగా 2-3 ముళ్ళు వేసుకున్నట్టయితే కనుక అది అలాగా కడతామన్నమాట పాలవెల్లికి. చూస్తున్నారు కదా, ఇలాగే అన్నీ కూడా కట్టేసుకుంటామండి దానికి. ఇదే విధంగా కాస్త ముళ్ళు గట్టిగా వేసుకోవాలి, పడిపోకుండా. కింద మళ్ళీ వినాయకుడు అవన్నీ పెట్టి ఉంటాయి కాబట్టి దీపాలు అవి మనం కాస్త గట్టిగా కట్టుకునేటప్పుడే ముళ్ళు ఎక్కువగా వేసుకుని మనం కట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కట్టుకుంటాం అన్నమాట పాలవెల్లికి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా చూపిస్తాను. ఇలా ఈ విధంగా కిందకి వేస్తుంటే మా వారు కడుతున్నారు. అలాగే ఇలా అన్నీ కూడాను పసుపు రాసేసి బొట్టు పెట్టుకుని అన్నీ వన్ బై వన్ ఇంకా అలా కట్టేసాం. కానీ 4 ముళ్ళలో మాత్రం మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చేసి 4 మూలల 4 పెట్టుకోవాలి. మధ్యలో అంతా కూడా పళ్ళతో పెట్టుకోవాలి. అలాగే చూస్తున్నారు, ఇది నేను కట్టిన దారం అండి. 5 పోగుల దారం తీసుకుని దానికి పసుపు రాసి అన్నీ ఒక్కొక్కటిగా అలా పక్కకు పెట్టుకుంటున్నాను. అవి దానికి తర్వాత వన్ బై వన్ దానికి కట్టుకున్నాను. అలాగే ఇదైతే చేతికి కట్టుకోవడానికి తోరం అండి. తోరం ఇలా 5 ముళ్ళు, 5 పోగులు తీసి దాన్ని మళ్ళీ 5 ముళ్ళు వేసి అలాగే ఇవన్నీ కూడా మనము చవితి పూజ, ఇది ఏదైతే వినాయక చవితి పూజ అంతా మనం వ్రతం చేసుకుంటామో అక్కడ అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఎంతమంది ఉన్నామో అన్నీ అలాగే ఎక్స్ట్రాగా కూడా మనము పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఇది మనము చేతికి రక్షలాగా కట్టుకుంటాము. వినాయక చవితి రోజు మాత్రమే ఇవి 5 ముళ్ళు వేసుకున్నవి మనము అక్కడ పెట్టుకుని పూజ అంతా అయిన తర్వాత కట్టుకోవాలి. అలాగే ఎక్స్ట్రాగా కూడా పెట్టుకున్నవి మనకు మధ్యలో చేతికున్నది కనుక ఇది తీసేసినప్పుడు మళ్ళీ ఇంకొకటి కట్టుకోవచ్చు. ఇది చవితి రోజు మనం పెట్టుకుంటాం. అలాగే దేవుడి దగ్గర ఇవి సామాన్ అన్నీ కూడా మనం పూజకు కావాల్సిన సామాన్ అంతా కూడా తోమేసుకున్నాం కదండి. వీటికి గంధము, కుంకుమ ఇలాగా అన్నిటికీ కూడా రాస్తున్నాను. ఇవన్నీ కూడా దేవుడి దగ్గరవి నేను సర్దేస్తున్నానండి. దీపం పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా తోమి పెట్టుకున్నాను. వీటికి ఇప్పుడు బొట్లు పెట్టేస్తున్నాము. ఇవన్నీ సర్దేసుకుంటే మనం పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నిటికీ కూడా మనము బొట్లు పెట్టేసుకున్నామండి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు పీట సర్దేసుకుందాము. ఇంక పీట మీద అయితే పసుపు రాసేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసుకుని బొట్లు పెట్టేసుకున్నాము. ఇలా ఇలా అంతా కూడా పైన పత్రి అంతా కూడా పైన వేసేసుకోవాలి మనం. పత్రి అంతా కూడా పైన ఇలా పళ్ళుతో అంతా చేసి కింద అలాగే ఇందులో నెయ్యి వేసి ఒత్తులు నెయ్యి కాస్త గడ్డ కట్టేసిందండి. దాన్ని ఇంకా అలా వెలిగించుకుంటే మెల్లగా అది కరిగిపోతుంది, ఏం పర్వాలేదు. సో ఇలా ఇందులో మనము నెయ్యి వేసేసి ఫస్ట్ ఆ ఒత్తులన్నీ కూడా అందులో వేస్తున్నాను నేను.
రెండిట్లో కూడా మనం మొత్తం అంతా అందులో ముంచి ఇలాగా చివరికి పెట్టేసుకున్నట్టయితే మనం ఇలాగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు పీట మీద వినాయకుడిని స్థాపించుకుందామండి. బియ్యం వేసి, బియ్యం మీద తమలపాకు వేసి, తమలపాకు మీద అలాగే మనం పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని మనం వినాయకుడిని పెట్టుకోవాలి. ఇదైతే మా పద్ధతి, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదండి. మా పద్ధతిలో నేను ఫాలో అయిపోతున్నాను. అలాగే ఇలాగే వినాయకుడికి మనం గంధం బొట్టు ఇవన్నీ పెట్టుకుని అలంకరించుకున్నాం కదండి. ఇప్పుడు వినాయకుడిని స్థాపించుకుందాము. ఇలా పెట్టుకుని అలాగే ఒక దండ వేసేసుకుని అలాగే పసుపు గణపతిని చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఒక తమలపాకులో పసుపు గణపతిని పెట్టుకుని మనం ఇలాగా వినాయకుడికి పైన ఒక బొట్టు, అలాగే చుట్టూరు 3 బొట్లు వస్తాయండి. ఇలా పైన తలపైన ఒకటి, వినాయకుడికి అయితే తలపైన ఒకటి, ఇలా 3 చుట్టూరు 3 వస్తాయి రౌండ్గా. దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకుని అలాగే పువ్వులతో మనం అలా వినాయకుడికి, పసుపు గణపతికి, అలాగే గణపతికి కూడా మనము పువ్వులతో అలంకరించేసుకుని, అలాగే ఇది మనం మధ్యలో వేస్తాం కదండి, ఇలా వస్తువుని సమర్పించుకోమని అంటారు కదండి. అప్పుడు దానికోసం ఇలా దూదితో మనము దీన్ని అనేది మనము ఇలా రెడీ చేసుకుంటున్నానండి. వినాయకుడి మెడలో వేయడానికి ఇలా వస్తుంది. చూసారు కదా, నేనే రెడీ చేసుకున్నాను. అలాగే తోరాలు చేతికి కట్టుకోవడానికి తోరాలన్నీ కూడా రెడీ చేశాను. అలాగే ప్రసాదం కూడా అమ్మ చేసి ఇచ్చేసింది కుడుములు, అలాగే పాల తాలికలు. ఇలా మేమైతే ఆర్ది అంటామండి, పాల తాలికలు అనము, ఆర్ది అంటాం. ఆర్ది అలా కుడుములు ఆయనకి చేస్తాం. అవి రెడీ చేసేసుకుని అలాగే కలవ పూలు, అరటిపళ్ళు, పువ్వులతో అంతా డెకరేషన్ చేసుకుని దీపం వెలిగించుకొని మనం ఇలాగా దేవుడిని అయితే ఇలా డెకరేషన్ అంతా కూడా చేసేసుకున్నాం. సింపుల్గా చేసుకున్నామండి. ఇలా మొత్తం అంతా పాల వెళ్ళి పైనంతా కూడా పత్రి ఏదైతే తీసుకొచ్చామో అంతా మొత్తం కూడా పాలవెల్లి పైన వేసేసుకోవాలి మనము. కిందంతా కూడా ఇలాగ ఈ విధంగా పెట్టుకుని మనము చేసుకున్నాం. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.